ఓటమిని అంగీకరించగానే సరిపోదు, ఓటమిపై విశ్లేషణ జరగాలి, ఓటమిపై ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ అలాగే ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అదే పనిలో ఉన్నారా? ఖచ్చితంగా ఆయన చేసిన రివెంజ్ పాలిటిక్స్ నేర్పిన పాఠమే 11 స్థానాలకు పరిమితం కావడం అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మొదలుపెట్టిన రివెంజ్ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో, కొన్ని అరెస్టులు, కొన్ని కుంభకోణాల పేరుతో Chandrababu గారి మీద, నారా Lokesh గారి మీద కేసులు పెట్టడం, చివరికి Chandrababu ని అరెస్ట్ చేసి 52 రోజుల పాటు జైల్లో ఉంచడం, ఇవన్నీ ఖచ్చితంగా ప్రతీకార రాజకీయాలే, రివెంజ్ పాలిటిక్సే అనేది ప్రతి ఒక్కరూ రాజకీయ కనీస అవగాహన ఉన్న వాళ్ళకు కూడా అవగతమయ్యే అంశం. కాదు అంటే ఒప్పుకోవడానికి లేదు, అలాగనే అవును అనే పరిస్థితి కూడా వైసీపీ లేదు. కాకపోతే రివెంజ్ పాలిటిక్స్ అయితే చేశారు, రివెంజ్ పాలిటిక్స్ ఎలా ఉంటుందో చూపించారు. కాకపోతే ప్రజలు ఈ తరహాలో రివెంజ్ తీర్చుకుంటారు అని అనుకోలేదు. సంక్షేమం గెలిపిస్తుంది అనుకున్నారు, సంక్షేమ పథకాలు అందిస్తున్నాం కాబట్టి ప్రజల నుంచి ఎటువంటి రివెంజ్ రాదు అని అనుకున్నారు. కానీ రాజకీయాలను, ప్రతి రాజకీయాన్ని క్షుణ్ణంగా గమనిస్తున్నారు ప్రజలు అనడానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రివెంజ్ పాలిటిక్స్ జరిగాయి అని ప్రజలు భావించారు అనేది ఆ ఓటమి ఫలితం చూస్తే అర్థమవుతోంది. మరి ఇప్పటికైనా ఆ రివెంజ్ పాలిటిక్స్ ఇప్పుడు ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ కూడా మొదలు పెడితే భవిష్యత్తు పరిణామాలు ఎలా ఉంటాయనేది Chandrababu నాయుడు గారి రాజకీయ చాణక్యంలో ఖచ్చితంగా అన్నిటి మీద ఆయన దృష్టి సారిస్తారు, అన్నిటి మీద ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కంటే సీనియర్ రాజకీయ నాయకుడు కాబట్టి ఆయన కూడా ఆ దిశగా వెళ్తారా, లేదంటే ఇప్పుడు జరుగుతున్న ఈ విధ్వంసాలు, కుట్రలు ఇమీడియట్గా ఆపి ఆ రివెంజ్ పాలిటిక్స్కు మేము దూరం అనే సంకేతం ప్రజలకు పంపిస్తారా? చూద్దాం.